వ్యతిరేకాలు మనకు వస్తాయి. వచ్చినప్పటికీ ప్రభు అంటున్నాడు, నేను మీకు తోడై ఉంటాను, నేను వాటిలో నుండి మిమ్మల్ని, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు ఇలా పలుకున్నప్పుడు మీరు కూర్చొని ఏడవండి. ఏడవలేదు కదా, మీరు సంతోషించి గంతులు వేయండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. యేసును నమ్మిన వారికి ఉన్న నిరీక్షణ, నా యేసయ్యను నేను మళ్ళీ చూస్తాను, నా యేసయ్య నన్ను పరలోకానికి వెళ్ళిపోయాడు కానీ నన్ను ఇక్కడ అనాథగా విడిచిపెట్టి వెళ్ళలేదు, నేను మరలా వస్తాను. యేసు ప్రభు తిరిగి వస్తాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటే ఒక ఆయన అన్నాడు, ఇంకేం వస్తాడండి, 2000 సంవత్సరాలు అయిపోయింది, ఇంకెప్పుడు వచ్చాడు? మా చిన్నప్పటి నుంచి వింటున్నాం ఇలాంటి ప్రసంగాలు, ఇవన్నీ ఒట్టిదే అంటున్నారు. నిజమేనా? ఎన్ని సంవత్సరాలు అయిందంట? మనకి క్యాలెండర్లు గడియారాలు పెట్టుకొని లెక్కేసుకుంటున్నామండి. దేవుని దృష్టికి 1000 సంవత్సరములు ఒక దినము, ఒక దినము 1000 సంవత్సరాలు అంటే 2000 సంవత్సరాలు ఎంత అనమాట ఆయన దృష్టికి? 2 రోజులు అంటే చాలా ఆలస్యమా? 2 రోజులు అయిందంటే వచ్చేస్తానన్నాడు. ఎందుకు రావటం లేదంటే మీ నిమిత్తమే ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఇంకా నీ ఇంట్లో వాళ్ళు చాలామంది మారలేదు, నీ భర్త మారలేదు, నీ బిడ్డలు మారలేదు, నీ కుటుంబం మారలేదు, ఇంకా యేసునామం అందరికీ చెప్పబడలేదు. యేసునామాన్ని అందరికీ చెప్పకుండా యేసు ప్రభు వచ్చి వాళ్ళని శిక్షిస్తే అది తప్పు కదా. వార్నింగ్ లేకుండా ఏంటంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్స్ పెడతారు. స్పీడ్ బ్రేకర్స్ పెట్టకుండా ఉండి వాడు యాక్సిడెంట్ అయితే వాడి తప్పు. స్పీడ్ బ్రేకర్ ఉన్నా కూడా వాడు ఎగిరి దూకితే ఎవరి తప్పు? ఏంటంటే గో స్లో అని ఉంటుంది అక్కడ, మెల్లగా వెళ్ళుము అని ఉంటే అయిపోవాయ్ నేను ఎందుకు వెళ్తాను మెల్లగా అడ్డర్రని వెళ్తే అటు కాలంలోకి వెళ్ళిపోతాడు. ఏంటంటే దేవుడు హెచ్చరిక ఇవ్వకుండా ఎవరిని నాశనానికి పంపడండి. కాబట్టి రక్షణ ఉంది, నా వైపు చూచి రక్షణ పొందండి, ప్రజలందరికీ కలుగుబో మహాసంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. రేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ యేసు ప్రభుని గురించి విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా అందరికీ చెప్పే వరకు ఆయన రాకడ రాదటండి. సకల జనులకు సువార్త ప్రకటించే వరకు నేను ఆలస్యం చేస్తాను, ఎందుకంటే ఏ ఒక్కడు నశించుట నాకు ఇష్టం లేదన్నాడు. అయితే సాతాను మనల్ని అనేక సార్లు కృంగదీస్తూ ఉంటాడు. దేవుని మాటలు గుర్తుపెట్టుకోండి, నేను మిమ్మల్ని విడువను, విడువను, విడువను. ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు.